పరిశుద్ధమైన దేవ, పరలోకపు రాజా, సర్వశక్తిమంతుడా, నిత్యము స్తుతి నొందదగిన దేవ, నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు తండ్రి. దేవా ప్రభా, రాత్రి అంతయు మమ్మను కాపాడి ఈ నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టావు. మా తండ్రి దేవా, నిన్నటి దినాన ప్రభా అందరము ప్రభా అంతకుముందు రోజు రాత్రి నిన్నటి దినాన మేము నీ ఆరాధనలలో పాల్గొన్నాము, వాగ్దానంలో తీసుకున్నాము తండ్రి, నీకు వందనాలు. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ కూడా నాయన ఒక చక్కటి సహవాసంలో నడిపించారు. మేము మా స్నేహితులను కలిసాము తండ్రి, మా బంధువులను కలిసాము, అనేక మందితో నాయన మేము సంతోషంగా గడపగలిగాం తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలోనైనా ఒక సమాజము సంతోషంగా ఉండడం అనేది మీకు ఎంతో ఇష్టమైనటువంటి విషయం. సమాజంగా కూడి నిన్ను ఆరాధించడం నీకు ఇష్టమైనటువంటి విషయం. దేవాలాంటి కృపను మాకు అనుగ్రహించి నిన్ను నూతన సంవత్సరం దినంగా దినములు పురస్కరించుకొని మేమందరం కూడా నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంలో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించు నాయన ప్రభా. మా అపరాధములను క్షమించండి, ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం మీరెంతో గొప్ప వాగ్దానం మాకిచ్చారు. నేను ఆకాశములను స్థాపించున్నట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సియోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను అని గొప్ప వాగ్దానం మీరు ఇస్తుండగా ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, దినదినము తండ్రి మీరు అనేకమైన వాగ్దానాలు మాకు ఇస్తున్నారు ప్రభానే. మేము విశ్వాసంతోనైనా ఆ వాగ్దానమును తీసుకొని ఆ వాగ్దానమును మేము స స్వతంత్రించుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, మాలో ఏమైనా అవిశ్వాసం ఉన్నట్లయితే ఆ అవిశ్వాసాన్ని తొలగించండి, విశ్వాసముతో నిండినటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. అబ్రహాము నిన్ను విశ్వసించినట్లుగా తండ్రి ఏమాత్రము అవిశ్వాసం లేకుండా, ఏమాత్రము సందేహం లేకుండా నిన్ను విశ్వసించినటువంటి అబ్రహాము విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, నువ్వు వాగ్దానంలో ఇచ్చిన దేవుడవు, నెరవేర్చుటకు సమర్థుడవైన దేవుడవని మేము నమ్మునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రార్థనలు ఆలకించు నాయన. తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము మీరు మా జీవితాలను స్థిరపరుస్తారని చెప్తున్నారు తండ్రి. మా ప్రభా, మీరు స్థాపిస్తారు తండ్రి. పునాదులు వేసినట్లుగా పునాదులను ఏ విధంగా అయితే ఎంత స్ట్రాంగ్గా వేస్తే అంత స్ట్రాంగ్గా ఉంటాయో ఆ విధంగా ప్రభా మీరు మమ్మలను ఎంతో స్థిరంగా మరి వాగ్దానం వాగ్దానంతో ప్రభా మమ్మల్ని స్థాపిస్తున్నందుకే నీకు వందనాలు. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు అద్భుత కార్యాలను చేయబోతున్నారు. మేము మా కొరకు కాదు, ఎల్లప్పుడూ నీ కొరకు జీవించాలి. నీ కొరకు జీవించినట్లుగా మీరు మమ్మలను ఏర్పరచుకొని, ఒక్కొక్కళ్ళను మమ్మల్ని ఏర్పరచుకొని, మమ్మల్ని ఒక్కొక్కరిని కూడా నీ సన్నిధిలో ఆ విధంగా ప్రణా మీ ప్రణాళిక చొప్పున నడిపిస్తున్నందుకై వందనములు తండ్రి. మేము నీ నీవు మా నీ నోట మా నాట మా నోట నీ మాటలు ఉంచి ఉన్నావు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభానైనా మేము ఈ విషయం అనేకులకు నాయన రక్షణ సువార్తను చెప్పునట్లుగా తండ్రి నీ మాటలు మా నోటిలో ఉంచుంటున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని ఎంతగానో కాచి రక్షిస్తూ ప్రభా నీ చేతితో మమ్మల్ని కప్పిన దేవుడవు మా తండ్రి. నీ చేతి నీడలో మమ్మల్ని ఉంచుకున్నందుకై నీకు వందనములు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ ప్రవక్తలకు చెప్పినటువంటి ఈ మాటలు తండ్రి మీరు మాకు కూడా చెప్తున్నారని నమ్ముతున్నాము తండ్రి. ఆ విధంగా మేము జీవించగలగడానికి మీరు కృప చూపించమని కూడా బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి ఆయన మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. గడిచిన సంవత్సరం అంతా కాపాడినారు నాయన. అప్పుడే తండ్రి ఈ నూతన సంవత్సరంలో ఒక దినం అయిపోయినది దేవా ప్రభా. ఈ రెండవ దినంలో నాయన మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండండి మా తండ్రి. మా అన్ని విషయాలలో మీరు తోడుగా ఉండండి. మా నడకలో, మా మా యొక్క మాటలో, క్రియలో, తలంపులో నాయన ప్రతి విషయంలో కూడా మీరు తోడుగా ఉండండి. మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభ. మా జీవితంలో మేము ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మేము మా జీవితంలో మేము ఎప్పుడు నిన్ను ప్రచురించే వాళ్ళుగా, నిన్ను ప్రసరించే, నీ వెలుగును ప్రసరించే వారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి విద్యార్థులను దీవించండి తండ్రి. ఎంతోమంది చదువుకుంటున్నారు ప్రభా, అనేకమైన పరీక్షలు రాస్తున్నారు, అనేకమైన రీతులుగా వారు సిద్ధపడుతూ ఉన్నారు ప్రభా. టెన్త్ క్లాస్ పిల్లలు పరీక్షలకు సిద్ధపడుతున్నారు, ఇంటర్ పిల్లలు, డిగ్రీ పిల్లలు ప్రభా, ఇంకా అనేకమైన ఎడ్యుకేషనల్ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ కోర్సులలో ఉన్నటువంటి వారు కూడా తమ పరీక్షలు తమ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటుండగా మీరు ప్రతి ఒక్కరిని కూడా దీవించి మంచి జ్ఞానంతో నింపండి ప్రభా. టైం మేనేజ్మెంట్ దయచేయండి, సమయాన్ని వేస్ట్ చేయకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఎలాంటి దురలవాట్లకు గురి కాకుండా, బానిసలు కాకుండా ప్రభా, ఏ విధమైనటువంటి సోషల్ మీడియాకు కానీ, ఫోన్కు కానీ తండ్రి, గేమింగ్కు కానీ అడిక్ట్ కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వారి యొక్క జీవితాలలో వారు ఏం తలంచుకున్నారో, ఏది సాధించాలనుకుంటున్నారో అది తప్పకుండా సాధించగలుగుటకు కృప చూపించమని, ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించండి ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. వారు ఎంతగానో ఆశతో నీ వైపు చూస్తుంటుండగా ప్రభానైనా వారిని మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు మా ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నారు. అనేక మంది తండ్రి మాకు మరి చెప్తున్నారు తండ్రి, వారు తమ యొక్క తాము గర్భఫలం పొందుతున్నట్లుగా తండ్రి అందును బట్టి నీకు వందనాలు. అదే అదేవిధంగా వివాహ ప్రయత్నములు కూడా సఫలం చేస్తున్నారు తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఇంకా ఎవరెవరైతేనైనా స్థిరపడలేదో వారందరికీ కూడా మీరు మార్గం చూపించండి ప్రభా. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. ఎంత కష్టమైనటువంటి రీతిలో వారు జీవిస్తుంటారు, కృంగుదలలో ఉంటారేమో ప్రభా. నైనా మరి మార్గము తెలియక, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితులలో ప్రభా, ఏమి చేయాలో తెలియని తోచని పరిస్థితులలో ఉన్నారేమో తండ్రి. వారికి అందరికీ కూడా మీరు ఒక మార్గంను చూపించమని, మంచి ఆలోచనలు వారికి దయచేయమని, మరి ప్రభా ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా వారికి కావాల్సిన అన్ని ఆలోచనలు, ప్లానింగ్ అంతా కూడా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎవరు కూడా అప్పులలో ఉండకూడదు, ఎవరు కూడా నాయన మరి ఆ విధమైన ఆర్థిక ఇబ్బందులలో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచు తండ్రి ప్రభా. రాత్రి వేళ తండ్రి వారు ఎంతగానో కష్టపడ్డారు. ఈ పగటి ఉదయకాలం నాకు వారంతా కూడా స్వస్థత నుండి సంతోషంతో ఇళ్లకు రాగలుగుటకు సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ లేవనెత్తండి మా తండ్రి దేవా. ఎంతోమంది నేను ఐసీయూలో ఉంటున్నారు, వారందరినీ బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఎవరైనా సర్జరీల గుండా వెళ్తున్నట్లయితే వారికి అందరికీ కూడా మీ కాపుదల భద్రత అనుగ్రహించి క్షేమంగా ఆరోగ్యంగా వారి ఆపరేషన్ సక్సెస్ఫుల్ ఆగునట్లుగా తండ్రి, వారు త్వరగా కోలుకొని ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. వారిని చూసుకుంటున్నటువంటి బంధువులను మీరు కాపాడండి ప్రభా, రక్త సంబంధికులను కాపాడండి ప్రభా. వారికి ఏదైనా ఓపికను సహనమును అనుగ్రహించండి తండ్రి. తండ్రి వాళ్ళ పరిస్థితులు ఎంత అనానుకూలంగా ఉంటాయో మా ప్రభా, అయినప్పటికీ తండ్రి వారు ఎంతో శ్రమ పడుతూ ఉంటుండగా వారికి అందరికీ కావాల్సిన ఆదరణను మీరు దయచేయండి, నడుపుదలను అనుగ్రహించమని, సహాయం అనుగ్రహించమని తండ్రి. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారం నుంచి కూడా వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతోమందినైనా తమ యొక్క అనేకమైన వ్యాధులతో బాధపడుతూ తండ్రి, చిన్న చిన్నవే అనుకుంటాం కానీ కొన్ని చాలా విసిగించే అనారోగ్యాలు ఉంటాయి తండ్రి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు తండ్రి ప్రభా, మరి చెప్పుకోలేని కొన్ని కొన్ని సమస్యలు ప్రభా, ఎంతో ఇబ్బందికరమైనటువంటి సమస్యలతో అనేక మంది బాధపడుతుంటుండగా ప్రతి అనారోగ్యంను కూడా స్వస్థపరచు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకుని తండ్రి వారిని సరైన రీతిలో నడిపించండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటుండగా ప్రభా, అనేకమైన అన్యాయాలు అక్రమాలు జరుగుతుండగా మీరు నాయన మరి సరి చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా జీవితాలలో మీరు మరి మా దేశంలో ప్రభా నీ పరిశుద్ధ రక్తంను మీరు ప్రోక్షించారు. అందరినీ ప్రభా నీ రక్తంతో కొన్నారు కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. చాలా అజ్ఞానమైనటువంటి స్థితిలో అనేక మంది ఉన్నారు నాయన ప్రభా. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మూడు మూడు ఆచారాలు, మూఢ నమ్మకాలు కలిగినటువంటి ప్రజలను తండ్రి మీరు నమ్ మీ వైపుకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మా దేశంను పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన అందరూ కూడా నమ్మకంగా, నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు, అనారోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా ప్రభా, మరి కుటుంబ సమస్యలైనా తీసివేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలను తీసివేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ప్రసవ ప్రసవంతో ఉన్నటువంటి వారు, ప్రసవ వేదనతో ఉన్నటువంటి వారిని క్షేమంగా వారికి చక్కటి ప్రసవం అనుగ్రహించండి ప్రభా. గర్భిణీ స్త్రీలను అందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, చిన్నారులను, వృద్ధులను దీవించండి. వారందరినీ కూడా మీరు చక్కటి ప్రదేశంలో ఆదరణకరమైన పరిస్థితులలో ఉంచండి. ఎవరు కూడా దిగులుతోనూ, నిరుత్సాహంతోనూ, ఆవేదనతోనూ, నిరాదరణతోనూ ఉండకుండా ప్రభా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వితంతువులను, దిక్కులేని వారిని తండ్రి, తల్లులను, ఒంటరి తల్లులను, మహి మహిళలను, ఒంటరి మహిళలను మీరు కనికరించి ప్రభా వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని అందరూ కూడా ఎంతగానో మీరు కాపాడుతున్నారు. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ అంతట్లో కూడా నాయన సైనికులు తండ్రి వారందరూ పనిచేస్తుండగా నాయన వారిని అందరినీ కూడా నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. గడిచిన సంవత్సరం అంతా కూడా నాయన మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అవును, దావీదు చెప్పినట్లుగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని అతడు ప్రార్థించుకున్నట్లుగా తండ్రి ప్రభా తన ప్రాణంతో తానే చెప్పుకున్నాడు. మేము కూడా అదేవిధంగా చెప్పుకుంటున్నాం ప్రభా. మా మా ప్రార్థనలు అంగీకరించము తండ్రి. మేము ఏ మేలును కూడా మర్చిపోకుండా నీకు కృతజ్ఞత కలిగిన జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, ఈ దినము ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని కాపాడండి. వారికి అందరికీ ఇచ్చిన మరొక నూతన సంవత్సరాన్ని బట్టి నీకు వందనాలు. గడిచిన సంవత్సరం అంతా వారిని కాపాడి మరొక నూతన సంవత్సరంలో ప్రవేశింపజేశారు నాయన. గడిచిన సంవత్సరం అనేక మేలులతో వారిని నింపారు మా తండ్రి. ఈ సంవత్సరం ఇంకానూ అధికమైన మేలులతో వారిని నింపమని, అనేక విధాలుగా వారికి ఉన్న సమస్యలను తీసివేసి సంపూర్ణమైన స్వా సంపూర్ణమైనటువంటి శాంతి సమాధానములతోనూ మరి ఎలాంటి సమస్యలు లేకుండా నాయన సంతోషంతో జీవించగలుగుటకు నాయన కృప చూపించమని ప్రభా, ప్రతి విషయంలో కూడా విజయం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.